పర్ణశాలలో మరో భాగం, ఆధునిక ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఒక 40 ఏళ్ల కిందటికి ఇప్పుడున్న విజ్ఞానానికి చాలా తేడా వచ్చింది. నిజమే, ఇప్పటి వాళ్ళందరూ కూడా ఒక చూపుడు వేలు చివర ప్రపంచాన్నంతా దర్శించగలిగేలాంటి విజ్ఞానం సంపాదించుకున్నారు. నిజమే, పాతకాలం వాళ్ళు అమాయకులు, పుస్తకాలు చదివి రాసుకుని బట్టి కొట్టి ఇవన్నీ చేసేవారు. కానీ పాతకాలం వాళ్ళు ఒక పని మొదలు పెడితే ఆ పని సక్రమంగా అయ్యేది. ఇప్పటి వాళ్ళు పని మొదలెడితే project I have taken up sir, all of a sudden some trouble is there, why this is అనేవాళ్ళే ఎక్కువ కనిపిస్తారు. అంటే నువ్వు తీసుకున్న ప్రాజెక్ట్ బాగానే ఉంది నిజమే, కానీ ఎక్కడ ఫెయిల్ అవుతున్నావు, ఆలోచించగలుగుతున్నావు నువ్వు? ఒక చూపుడు వేలుతో ఇలా చూపిస్తున్నావు, మరి 3 వేలు నీవేపున్నాయి, నువ్వేమైనా గమనించావా? చేయటం లేదు. దీన్ని ఏమంటారు మీ ఆంగ్ల పరిభాషలో? సెల్ఫ్ రెట్రాస్పెక్టివ్ అంటారు కదా. ఆలోచిస్తున్నారా? ఆలోచించట్లే. అప్పుడు మళ్ళీ ఎవరి దగ్గరికి వెడుతున్నావు? నీ వయసుకు 3 రెట్లు వయసున్న పెద్దవాడి దగ్గరికి వెడుతున్నావు. దీనికే మా ముళ్ళపూడి గారు, బాపు గారు జోక్ వేశారు ఒకటి. లెవెల్ క్రాసింగ్ దగ్గర యాక్సిడెంట్ అయింది, రైల్వే యాక్సిడెంట్. ఆఫీసర్లు వచ్చారు, అక్కడ గేట్ దగ్గర కాపలా ఉన్నాను పిలిచారు. ఎరా అబ్బాయి లైట్ చూపించావా అన్నట్ట. ఆయ చూపెట్టానండి, ఆడ ఆపలేదండి, గూడ్స్ బండి వచ్చి రైలు గుద్దేసిందండి. అంటే వాళ్ళంతా నీ తప్పులేదురా అబ్బాయి, ఇంటికి వెళ్ళిపోన్నట్ట. వాడు ఇంటికి వచ్చేసాడు, భోజనానికి కూర్చున్నాడు. ఏడు మామ ఏమైంది అని అడిగింది ఆవిడ. ఇలా చెప్పాను, మామ అడిగినోడి బుద్ధి లేదు, నీ అదృష్టం అని. అదేమిటి, లైట్ చూపించావా అని అడిగాడు తప్ప ఎర్ర లైట్ చూపించావా గ్రీన్ లైట్ చూపించావా అని అడగలా. అదే కాకుండా లైట్ చూపించావు కానీ అది వెలుగుతోందా ఎలగట్లేదని అడగలేదాడు. అదృష్టం నీదండి. ఇది ఒకప్పుడు 67లో కార్టూన్, ఇది ఎవరితో గుర్తు రావటం లేదు. ఇలాగ చేస్తే ప్రయోజనం ఏమిటండి? అన్నీ చేశాం కరెక్టే, ప్రయోజనం లేదు అదనమాట. అందుకని ఇలాంటి వాటికి కూడా వేదంలో చాలా గొప్పగా మెత్తగా బాటా చెప్పెట్టి కొట్టినట్టుగా అందంగా చెప్తుంది వేదవాక్యం. వీడిని చదివారా? వేదం అనేసరికి మంత్రాలు హూం ఫట్ ఆం ఫట్ ఇలాగే ఉంటాయి అనుకుంటారు. కాదండి, నిత్య జీవితంలో బతుకుబాట ఎలా ఉండాలో చెప్పింది వేదమంత్రాలు కొన్ని వందలు వేలు ఉన్నాయి. దేవతాహ్వానం అవన్నీ ఉన్నాయి, లేవంటలేదు. కానీ వాటిలోనే అంతరార్థంగా మనకి ఇది చెప్పారు వాళ్ళు. ఏమిటది? ఇషితం కర్మ క్రియతే. నువ్వు ఏదైనా పని చేసేటప్పుడు ఇషితం కర్మ, నీకు చాలా అభిరుచి ఉంటేనే ఆ పని చేస్తావు కదా. అంచేత ముందు ఏం చేయాలి? నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టాలి. ఆ పని మీద చక్కటి ఆలోచన ఉందా లేదా, చెయ్యగలనా లేదా నిర్ణయించుకో. ఇషితం కర్మ అంతే తప్ప వాడు చేయమన్నాడండి నేను చేస్తున్నానండి, ప్రయోజనం లేదు. దానివల్ల చేస్తావు అంతే, ఉపయోగం లేదు. ఇషితం కర్మ క్రియతే.
అలాంటప్పుడు నువ్వు చేసే పనులకి కొంతమంది సహాయపడతారు. అది వేదంలో దేవతలు అన్నారు. ఆ దేవతలు ఎందుకు వచ్చారో మన లౌకికంగా చూద్దాం. ఎలాగా? ఇంద్ర ఆసాం నేత. నీ పని చేసేటప్పుడు ఈ వ్యవస్థ బాగా నడవాలంటే ఒక నాయకుడు కావాలి కదా. నాయకుడు అంటే ఎవరు? అన్ని రకరకాలుగా చూసి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి డైరెక్షన్ ఇచ్చేవాడు. ఇంద్ర ఆసాం నేత. ఆ ఎవరా నాయకుడు? ఇంద్రుడే. ఈయన వాడిని ఎక్కడ రమ్మనండి నేను, వాడు గానా భజానా అలా పడి ఉంటాడు కాదు. ఇంద్రుడంటే కేవలము మనస్సు, ఇంద్రియములతో కూడినవాడు. ఈ మనస్సును స్వాధీనం చేసుకో. మనస్సును స్వాధీనం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా పనులు చేయగలవు. వెనకటికి పనివాళ్ళు కొన్ని రకాలుగా ఉండేవారు. ఒకడేమిటంటే ఆదర్దబాబు అంటే వాడు పరగ్గానే ఏంటాడు వాడు? ఆదర్దబాబు, అవునండి ఇక్కడే ఉన్నా అండి, అలాగేనండి, ప్రతిదానికి సమాధానం చెప్పేస్తాడు. ఇక రెండో వాడు ఉంటాడు, అదే పోతగాడని చెప్పి. అదే పోతగాడంటే ఎవరే పని, ఎవరే బజార్ వెళ్ళి రావాలరా, బజార్ వెళ్ళాలండి వెళ్ళిపోతాడు, తిరిగి రాడు వాడు, అదే పోతగాడు ఆదర్దబాబు. ఇంకోడు పని దొంగని ఉంటాడు వాడు, స్తంభం చాటుగాడని పేరు వాడికి. పని చెప్దామంటే స్తంభం చాటున ఎక్కడో కూర్చుంటాడు, మన పని చచ్చేలా చేసుకుంటాం, చేసుకున్నదాకా ఉండి ఇక్కడే ఉన్నా కదండి పిలవలేకపోయారా మీరు అంటాడు వాడు. ఇక ఇంకోటి ఏమన్నా మనం హాజరద బాబు, ఎరా ఏం చేస్తున్నావురా? ఏం చేయటం లేదండి. పలానా తోటికి వెళ్ళాలిరా, ఎందుకు వెళ్ళాలండి? మళ్ళీ చెప్తాడు. వెళ్ళి ఏం చేయాలండి అవుతాడు. ఒకవేళ అక్కడికి ఆయన ప్రెసిడెంట్ గారు లేరనుకోండి, ఊళ్ళో సర్పంచ్ గారు లేరనుకోండి, ఏం చేయాలండి? తిరిగి వచ్చారా, తిరిగి వచ్చేసేదానికి వెళ్ళడం దేనికండి అంటాడు వాడు. కర్మ. ఇలాంటి వాళ్ళు వీళ్ళ గురించి కూడా వేదం చెప్పిందండి. అలాంటి పనులు చేయకండిరా బాబు. ఇంద్ర ఆసాం నేత, నీ మనస్సుని నడిపించేవాడు ఇంద్రుడు. ఎంచేత మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, నీ బంధానికి కానీ విడిపోవడానికి కానీ మనస్సే కారణము. సంకల్పము స్థిరంగా ఉండాలి. అందుకనే మా ఆత్రేయ గారు గొడవ పెట్టారు, మనస్సు గతి ఇంతే అని తిట్టుకున్నాడు ఆయన పాపం, ఊరికైనా తిట్ల ఇదనమాట. అంటే మన ముందు మనస్సు. రెండవది బృహస్పతి దక్షిణ. బృహస్పతి ఉన్నాడు చూసారా? బృహస్పతి అంటే ఎవరు? మాట్లాడే నేర్పరితనము. బృహత్వై వాక్ తస్యాహ పతి. నువ్వు ఏ పని చేద్దాం అనుకున్నావో దానికి సంబంధించిన మాటలు చెప్పాల్సి ఉంటుంది. నువ్వు ఆ మాటలు అందంగా చెప్పు అంటే దాని వల్ల ఏమవుతుంది? వాగ్నైపుణ్యము, నేర్పరితనం కావాలి. సీతాదేవితో మాట్లాడుతుంటే హనుమంతుడు ఇలాగే చెప్పాడు. ముందు నమ్మలేదు ఆవిడ, నమ్మకపోయేసరికి నమ్మకం కలగాలి కదా, అందుకని ఉంగరం తీసి అమ్మ రాములు వారు ఇచ్చారమ్మా, అదే వాగ్నైపుణ్యం. ఈ పద్ధతి లోపల నేర్పరితనం ఉండాలి, అది నేర్చుకోవాలి. అదే మన పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నవి లేక తగలడుతుంది. ఇదే జరుగుతున్న పని. ఇక బృహస్పతి దక్షిణ యజ్ఞ.
అంటే యజ్ఞం అంటే కర్మరహితమైన కర్మ, కర్మరహితమైన అదే ఆ ప్రమాదరహితమైన కర్మ. నువ్వు చేసేటప్పుడు యజ్ఞం ఎలా ఉండాలంటే లోపాలు ఉండకూడదు, శ్రద్ధగా చెయ్యాలి. శ్రద్ధగా చేయకుండా ఏదో పద్ధతిలో చేస్తాను అని అనడానికి వీల్లేదు. ఇతర విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం.